ఫ్రెండ్స్, ఇప్పుడే నేను బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ప్రతి ఒక్కరికి లక్ష రూపాయలు అయితే ఉచితంగా ఇవ్వనుంది రాష్ట్ర ప్రభుత్వం. అయితే ఎవరెవరికి వస్తుంది, ఏ విధంగా అప్లై చేసుకోవాలి అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే, ఇండియా కూటమి అధికారంలోకి రాగానే ఇంటి పెద్ద ఖాతాలో లక్ష రూపాయలు జమ చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అయితే అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలు, నిరుద్యోగులకు మేలు జరుగుతుందన్నారు. అయితే ఇక కాంగ్రెస్ సర్కార్ ఇప్పుడు పేదల గురించి ఆలోచన చేస్తుందని, బీజేపీ ఇప్పటి వరకు పేదలకు రూపాయి కూడా ఇవ్వలేదన్నారు. అదానీ, అంబానీలకు మాత్రమే పదహారు లక్షల కోట్ల రూపాయలైతే రుణమాఫీ చేశారన్నారు. మోడీ పదేళ్ల పాలనలో వంద కోట్ల లక్షల అప్పులు చేసి దేశాన్ని అప్పుల పాలుగా మార్చారని అయితే విమర్శించారు. జనాభా దుమాషా ప్రకారం దేశ సంపద పంపిణీ జరగాల్సిన అవసరం ఉందన్నారు. తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలవుతున్నాయి. అదేవిధంగా అన్ని చోట్ల రిజర్వేషన్లు పెంచుతామని ఇండియా కూటమి స్పష్టం చేసింది. ఇక తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పేదల ఆరోగ్య బీమాకు సంబంధించి రాజీవ్ ఆరోగ్యశ్రీ పరిమితిని ఐదు లక్షల నుంచి పది లక్షల వరకు పెంచామని, అదేవిధంగా ఇండియా కూటమి అధికారంలోకి రాగానే దేశవ్యాప్తంగా ఉచిత ఆరోగ్య బీమా పథకాన్ని అమలు చేస్తామని తెలియజేశారు. అదేవిధంగా ప్రతి ఒక్క ఇంటికైతే లక్ష రూపాయలు అయితే విడుదల చేయనున్నట్లు భట్టి విక్రమార్క అయితే తెలియజేశారు. అయితే ఇండియా కూటమి అధికారంలోకి వస్తుందో రాదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని ఒక లైక్ చేయండి.